భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. రేపు చైత్ర పౌర్ణమి ఏప్రిల్ పన్నెండవ తేదీన హనుమాన్ జయంతి రాబోతుంది. ఈ సందర్భంగా హనుమంతుని యొక్క కొన్ని కథలను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి హనుమంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. Ayodhya లో రత్నాకరుడు అనే వైశ్య వ్యాపారి ఉండేవాడు. ధనంతో పాటు విద్య ఉన్నవాడు, కర్మిష్టి, అనేక యాగాలను శ్రద్ధగా చేశాడు. గొప్ప దాత, జనహృదయంలో నిలిచిన వాడైనా గర్వం లేనివాడు, కీర్తికాంక్ష లేనివాడు, నిత్యం భగవంతుని చింతనతో అన్నదానంతో గడుపుతాడు. అనుకూలవతి అయినటువంటి భార్య, తండ్రిని గౌరవించే పుత్రులు, జీవితం హాయిగా గడిచిపోతుంది. రత్నాకరుని కుటుంబం వారంతా రామభక్తులే అయినా హనుమను ఆరాధిస్తారు. ఏ పని చేసినా కూడా దాస్యభావంతో ఆంజనేయునిలాగా చేస్తారు. ఆదర్శ కుటుంబం అని అందరూ పిలుచుకుంటుంటారు. ఒకరోజు రత్నాకరుడు యాగం చేస్తున్నాడు. యజ్ఞాన్ని కొందరు దానవులు భంగం చేయడానికి ప్రయత్నించారు. ఆ యజ్ఞం ఆపేసి మళ్ళీ ప్రయత్నం చేశాడు. మళ్ళీ విధ్వంసం, మళ్ళీ ప్రారంభంగా కొనసాగింది. చేసేది లేక ఇంద్రుణ్ణి శ్రద్ధగా ప్రార్థించాడు. ఆయన ప్రత్యక్షమవగా తన బాధ చెప్పుకున్నాడు. నువ్వు అధైర్యపడవద్దు, గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళు. అక్కడ శతానందుణ్ణి పూజించి హూంకార ఆంజనేయ మంత్రాన్ని ఉపదేశంగా పొందు. పవనతనయుడు నిన్ను అనుగ్రహించి నీ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగేటట్లు చేస్తాడు అని చెప్పాడు ఇంద్రుడు. ఇంద్రుడు చెప్పినట్లుగానే గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరి శతానందుడి అనుగ్రహం పొంది గురుత్రయ ఉపదేశాన్ని, హూంకార హనుమన్ మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఉపదేశం పొందాడు. మంత్రజప నియమాన్ని, కాల నిబంధనను శతానందుడు రత్నాకరునికి వివరంగా అనుగ్రహించాడు. గౌతమ మహర్షి ఆశ్రమంలోనే మహర్షి శతానందుని సాన్నిధ్యంలో హూంకార మంత్రాన్ని ఒక జాముసేపు జపించాడు. భక్త సులభుడు ఆంజనేయుడు ఆవిర్భవించాడు. రత్నాకర, చాలా సంతోషించాను. నీ భక్తి చాలా గొప్పది. అనుమానం లేకుండా ఇంటికి వెళ్ళు. సత్రయాగం మరియు మొదలైనవి నిర్విఘ్నంగా చేసుకో. సర్వసుఖాలు అనుభవించి ముక్తిని పొందు అని చెప్పి అదృశ్యమయ్యాడు. మారుతి మరియు గురువు శతానందుని అనుజ్ఞ పొంది రత్నాకరుడు Ayodhya కు తిరిగి వచ్చాడు. వేదవిధులైన బ్రహ్మణోత్తముల ఆధ్వర్యంలో సత్రయాగం ప్రారంభించాడు. మూడు రోజులు గడిచిన తర్వాత రాక్షసులు యాగ విధ్వంసానికి వచ్చారు. హనుమంతుడు బహురూపములతో ప్రత్యక్షమై రాక్షస సంహారం చేసి యాగం నిర్విఘ్నంగా జరిపించాడు.
తర్వాత రత్నాకరుడు అనేక సత్రయాగాలు చేసి పునర్జన్మలేని లోకం చేరాడు. రత్నాకరుడి వంశం వారంతా కూడా అతన్ని మార్గాన్ని అనుసరించి మోక్షం పొందారు. ఈ కథ చెప్పిన పరాశర మహర్షి మైత్రేయునితో కొన్ని విషయాలు తెలిపాడు. మంత్రాలు అనేకం. ఒకే మంత్రాన్ని పల్లవాలను కలిపి జపించవచ్చు. నిర్దిష్ట కార్యాన్ని అనుసరించి బీజాలను ఇరువైపులా చేర్చి జపించాలి. గురువు నుండే మంత్రాన్ని ఉపదేశంగా పొందాలి. ఉపదేశం లేని మంత్రఫలం ఇవ్వదు. నిష్కామంగా, నిగర్వంగా సత్కర్మచరణతో సాధన చేయాలి. అలాంటి వారినే మంత్రాధిష్టాన దేవత రక్షిస్తాడు. మంత్రాలతో వ్యాపారం చేసేవారు మొదట్లో బాగానే ఉంటారు. తర్వాత వారికి కష్టనష్టాలు వస్తాయి అని చెప్పి హూంకార మంత్రోపదేశాన్ని వివరించాడు. త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు, యుద్ధ విద్యలో చేయి తిరిగినవాడు. నాలుగు దిక్కులలో ఉన్న రాజ్యాలన్నీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోర్కె అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు విజయుడు. కొంత ప్రయాణం చేసిన తర్వాత గర్గ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కరించి అతని శ్రద్ధకు మరియు భక్తికి సంతోషిన సంతోషించిన గర్లగుడు కుశల ప్రశ్నలతో స్వాగతం పలికి ఆతిథ్యమిచ్చాడు. రాజా, మీకు మా ఆశ్రమానికి స్వాగతం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి దాకా మీ ప్రయాణం అని అడిగాడు గర్గ మహర్షి. మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచే బయలుదేరాను. సర్వదిక్కులలో ఉండే రాజ్యాలన్నీ జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాను. నా దిగ్విజయ యాత్ర సఫలం కావటానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. నాకు పని సానుకూలంగా అవటానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినయంగా విజయుడు తన కోరికను గర్గమహర్షితో విన్నవించాడు. గర్గమహర్షి అందుకు సంతోషించి, నీ కోరిక మంచిదే, అయితే ఏ పనికైనా దైవానుగ్రహం కావాలి. అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరాధుడవైన విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలున్నాయి, కానీ శీఘ్రంగా ఫలసిద్ధినిచ్చే మంత్రం హనుమన్ మంత్రం ఒక్కటే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో జయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు ఆ మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో జపించు.
నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్ధార న్యాసపూర్వకంగా అష్టాక్షరి హనుమాన్ మంత్రాన్ని గర్గమహర్షి విజయునికి ఉపదేశించాడు. గర్గమహర్షి ఆశ్రమంలోనే విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద మంత్ర దైవమైనటువంటి ఆంజనేయుని మీద సమాన భావంతో విశ్వాసము గౌరవము చూపించి నూట ఎనిమిది సార్లు జపించాడు. శ్రీ ఆంజనేయుడు పరమ ప్రీతి చెంది సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా విజయుడు వాయునందునికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మ, ఆరు ముఖాల కుమారస్వామి, వెయ్యి ముఖాల ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ఒక ముఖం గల విజయుడు హనుమను అన్ని విధాలా కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు. హనుమంతుడు సంతృప్తి చెంది విజయునితో, నీ భక్తికి నేను ప్రసన్నుణ్ణి అయ్యాను, నీకు శుభం కలుగుతుంది, ఏదైనా వరమిస్తాను కోరుకో అని అన్నాడు. విజయుడు మనసులో సంతోషించి వాయుసుతునికి మళ్ళీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతార్థుణ్ణి చేశావు మహావీర ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నింటినీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నావు, తీరుస్తానని అభయం కూడా ఇచ్చావు. నీ కృప అపారం. నా మనసులో నాలుగు దిశలు జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి స్వామి, దానిని తీర్చు, నాకు మేలు చెయ్యి అని ప్రార్థించాడు. ఆంజనేయుడు అతని వినయ విధేయతలకు సంతృప్తి చెంది వాత్సల్యంతో, రాజా, నాలుగేమిటి, పది దిక్కులను జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపర యుగాంతంలో నీ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుడి కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుడిగా సారథిగా చేసుకొని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండాపై అధివసించి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజం అంటారు. నిన్ను కపిధ్వజుడు అని పిలుస్తారు అని వరం ప్రదానం చేసి మారుతి అంతర్ధానమయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయమహారాజు తన జైత్రయాత్రను విరమించుకొని గర్గమహాముని ఆశీస్సులను అందుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకున్నాడు. రాజ్యాన్ని ధర్మసమ్మతంగా ప్రజాక్షేమంగా పరిపాలించి చివరికి స్వర్గలోకం చేరాడు.
శ్రీరామదూత వరప్రభావం వలన స్వర్గలోకం చేరిన విజయుడు ఇంద్రుని అంశతో ద్వాపరయుగంలో అర్జునుడిగా జన్మించి శ్రీకృష్ణుణ్ణి సారథిగా చేసుకున్నాడు. పూర్వకాలంలో గంగానది ఒడ్డున బార్హస్పత్వపురం అనే గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషిస్తున్నాడు. రోజు గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుని షోడాసాక్షరి మంత్రాక్షమై ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్టగా ధ్యానం చేసేవాడు. అవసరమైన శాకాలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవతి అయిన భార్య లేమికి చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేది లేకుండా అలాగే ఆ కుటుంబం జీవనం సాగిస్తోంది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్న ఆ కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమయ్యాడు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, దుకూలంతో, ముత్యాల హారాలతో, ముంజ మేకలంతో, జాంబవత, వినత, నీలపావన, గంధమాదన, సుషేన, మైండ ద్విధులతో ప్రత్యక్షమయ్యాడు ఆంజనేయస్వామి. స్వామిని చూసిన ఆనందం కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడయ్యాడు. ఆనందంతో మాటలు నోటి నింటి రాలేదు. కొంతసేపటికి ఆశ్చర్యం నుండి తేరుకున్నాడు కపిలుడు. స్వామి హనుమా, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని ఒక గొప్ప స్తోత్రం చేశాడు కపిలుడు. సూర్యదేవుని పుత్రిక సువర్చల నీ భార్య. నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు రత్న మణికాన్యాలతో విరాజిల్లేవి, మెడలో తెల్లని ముత్యాల హారం. సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైన హేమాహేమీలు నిన్ను ఎప్పుడు కొలుస్తూ ఉంటారు. నువ్వు సంపూర్ణ కాముడివి. నీకు నేను ఏమిచ్చి సంతృప్తి చెందను అని స్తోత్రభావం. ఈ స్తోత్రాన్ని ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి రాగాలేమీ లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహించాడు. కపిలుడు హనుమతో అతని వెంట ఉన్న పరివారం వివరాలు తెలియజేయవలసిందిగా ప్రార్థించాడు. అనుగ్రహించిన హనుమ పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడు అని, గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడని, మిగిలిన వారందరూ మహామహులేనని, వారంతా తనకు ఇరువైపులా ఉండే పార్షాదులేనని, వారే జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సుషేనుడు, మైందుడు, ద్విజుడు అని వివరించాడు. వీరంతా మహాబాల్యాదులు, కార్యదక్షులు అని చెప్పాడు. కపిలుని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజూ నువ్వు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తున్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా పారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరు స్నానం చేసినా పవిత్రులు అవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా నా భక్తులైన వీరిని పూజించి తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అనుమ అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వాళ్లకు ఆ రూపంలోనే నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ పరివారంతో సహా అదృశ్యమయ్యాడు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూర్తి నిత్య పూజ పూర్తి చేసుకొని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైన కూరగాయలు తీసుకుని వెళ్లకుండా చేరాడు. జరిగిన విషయం అంతా భార్యకు పూసగుచ్చినట్లు తెలియజేశాడు. ఆమె చాలా సంతోషించింది. ఆంజనేయుడి దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదని, ఏమీ తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దని ఊరటపడింది. అయినా పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవటం చూసి మనసులో బాధను బయటికి చెప్పింది. స్వామి, మీరు నిత్యం స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తున్నారు. వేదశాస్త్రాలన్నీ చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాను. అడవిలో దొరికే కందమూలాలే మనకు ఇంతవరకు ఆహారం. మన దారిద్ర్యాన్ని తీర్చలేని ఆ ఆంజనేయుడి భజనతో జీవితమంతా గడిపేశారు. ఫలితం ఏమీ లేదు. ఎక్కడైతే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచిపెట్టేస్తారు. మీరు ఇంకా ఆ హనుమనే పట్టుకొని పాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అన్నది. ఆ మాటలు భరించలేక భగవంతుణ్ణి దూషించడం పాపం అని హితవు చెప్పి అతడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో హనుమ ప్రత్యక్షమయ్యాడు. జరిగిందంతా కపిలుని ద్వారా విన్నాడు. విచారించవద్దని చెప్పాడు. అతని భక్తికి సంతోషించానని, దరిద్రం పోవటానికి ఒక మార్గం చెప్పాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమయ్యాడు మారుతి. ఈ విషయం భార్యకి చెప్పాడు. ఆమె నమ్మలేదు. మోసం అంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకువచ్చి మనకు ఇచ్చేవాడు కదా అని విసుక్కుంది. అతని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్న ధనరాశులలో ఉన్న పెట్టెను బయటికి తీసి దాన్ని తన శిరస్సు మీద ఉంచమని కపిలుడికి చెప్పాడు. కపిలుడు భయకంపితుడై అంత బరువుగల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడ్చాడు. క్షమించమని ప్రార్థించాడు. కపిలుని నిష్కల్మ భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే నెట్టిపైకి ఎత్తుకొని నిద్రపోతున్న కపిలుడి భార్య దగ్గర ఉంచాడు. ఆప్యాయంగా కపిలుని దగ్గరకు తీసుకొని కౌగిలించుకున్నాడు. నీకు ముక్తికి తగిన యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి ధనం అని చెప్పి అదృశ్యమైనాడు. మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్న అనంత ద్రవ్యరాశి గల ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తనను క్షమించమని భర్త కాళ్ల మీద పడింది. దైవపాచర్యానికి మన్నించమని హనుమను ప్రార్థించింది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలు అనుభవించుతూ గడిపాడు కపిలుడు. అందరు కోర్కెలు తీర్చాడు. పిల్లలు విహా వివాహాలు చేశాడు. ఇన్ని ఇస్తున్నా మనసంతా నువ్వే అని అతని హనుమ చరణాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు కపిలుడు. నమ్మిన వారికి నమ్మినంత సాయం ఇచ్చేవాడు శ్రీరామదూత అయిన శ్రీ ఆంజనేయుడు. పూర్వం గాలవుడు అనే కిరాతకుడు ఉండేవాడు. ఆహారం కోసం జంతువులను వేటాడేవాడు. ఇంటిని లక్ష్మీ కళతో నిర్వహించేవాడు. సాధు జీవనం గడిపేవాడు. అతనికి నలభై సంవత్సరాలు వచ్చాయి. ఏదో తీరని బాధతో దిగులుగా ఉండేవాడు. ఒకరోజు గాలవుడు వేటకై అడవిలోకి వెళ్ళి ఒక జింక కనపడగానే దాన్ని వెంబడించాడు. అది మధ్యలో మాయమై కనిపించలేదు. మృగం కనిపించనందుకు బాధపడ్డాడు. తాను చేరిన ప్రదేశం నైమిశారణ్యమని గ్రహించాడు. ఇక్కడ ఉన్న మహర్షులను సేవించి మనోవ్యాధిని మార్చుకోవాలని భావించాడు. దగ్గరలో ఉన్న పుష్కరిణి ముని ఆశ్రమం వద్దకు చేరాడు. పుష్కరిణి ముని పాదాలపై పడి మనసులోని బాధ నివేదించాడు. తనకేదైనా ఆసక్తి లేదని, దేనిపైనా కూడా కోరిక లేదని, ఏదీ రుచిగా అనిపించదు అని మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థమైందని, తన వ్యాధి తగ్గే మార్గం చూపించమని కోరాడు. కొంతకాలం ఇక్కడే వేచి ఉండాలని ముని సెలవిచ్చాడు. రోజు పుష్కరమునిని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోసి తెస్తూ, దర్భలు కోసి అందిస్తూ అక్కడే ఉన్నాడు గాలవుడు. అతని శ్రద్ధాభక్తులకు మహర్షి సంతోషించి అతన్ని కరుణించాలని భావించి అతనికి హనుమ మంత్రాన్ని ఉపదేశించవచ్చా? ఉపదేశిస్తే హనుమ అనుగ్రహిస్తాడా? ప్రసన్నుడై అతని కోరిక తీరుస్తాడా అనే సందిగ్ధంలో కొంతకాలం ఉన్నాడు ఆ ముని. ఒకరోజు నిండు మనసుతో హనుమను స్మరించాడు. ఆంజనేయుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఆకారం బంగారు యజ్ఞోపవీతం.
స్వర్ణ వస్త్రాలు, రత్నాలు పొదిగిన చేతి కంకణాలు, పాదాలకు బంగారు కడియాలు, శిరసుపై రత్నఖచిత కిరీటము, శంఖం లాంటి కంఠం, బంగారు చిరుగజ్జలున్న వడ్డానం, స్వర్ణ తాటంకాలు, శ్రీకారం లాంటి కర్ణాలు, చంపకం వంటి నాసిక, విశాల నేత్రాలు, నెమలిపించం వంటి కురులతో ఉన్న కొప్పు, మన్మధుణ్ణి విల్లు లాంటి కనుబొమ్మలు, హంసనడక వంటి నడక, దొండపండు వంటి పెదవులు, ముక్తాతిలకంతో నుదురు, మృదుల బాహుద్వయం, అందాల రాశి వంటి భార్య అయిన సువర్చలాదేవితో కన్నుల పండువగా కనిపించాడు. మహర్షి మనసులోని సందేహం గమనించాడు హనుమ. గాలవునికి మాత్రం ఉపదేశించడంలో సందేహం అక్కర్లేదని, ఎవరికైనా ఉపదేశించవచ్చునని వివరించాడు. అందరూ కులలింగ భేదం లేకుండా తన మంత్రాన్ని ఉపదేశం పొంది ఫలితం పొందవచ్చు అన్నాడు. వంచకునికి, కృతజ్ఞుడికి, గర్విష్టికి, లోభికి, గురువు మీద విశ్వాసం లేనివాడికి ఏమాత్రం కూడా తన మంత్రం ఉపదేశించరాదు అని హితవు చెప్పాడు. పుష్కరమునికి మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా పటాపంచలై అయిపోయాయి. గాలుని గాలుని దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్న పుణ్య జలాశయంలో స్నానం చేసి శుచిగా రమ్మని చెప్పాడు. దానికి గాలవుడు అతి భక్తిగా, మహర్షి, మీ పాదాల జలమే నాకు పవిత్రోదకం. అది గంగానది సకల తీర్థాల కంటే పవిత్రమైనది. గురుపాదోకం సర్వ పాపాలను విముక్తి చేస్తుంది అని పెద్దలు చెప్పారు కదా. కనుక నేను వేరే పవిత్ర జలంతో స్నానం చేయాల్సిన పని లేదు. మీ పాదజలమే నా సకల పాప విముక్తి కలిగిస్తుంది. నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. కిరాతకుడైన గాలవుని భక్తికి చలించిపోయాడు ముని. యోగవిధుడై పుష్కరుడు హనుమను ధ్యానించి తన పాదజలాన్ని గాలవుని శిరస్సుపై చల్లాడు. గాలుని విశ్వాసం అంత గొప్పది. వెంటనే అతని పాపాలన్నీ తొలగిపోయాయి. లోపల ఉన్న వ్యాధి కూడా నివారణ అయింది. ఎంతో ఆరోగ్యవంతుడయ్యాడు. పరిశుద్ధ దేహ అంతరంగుడు అయ్యాడు. వెంటనే ఆ మహర్షి అతనికి హనుమ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. మహర్షి సన్నిధిలోనే నూట ఎనిమిది సార్లు ద్వాదశ ద్వాదక్షరి మహామంత్రాన్ని జపించాడు. వెంటనే ఫలితం దక్కింది. అతనికి అతీంద్రియ శక్తులు లభించాయి. జ్ఞాని అయ్యాడు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసుకోగలిగే సామర్థ్యం లభించింది. ఆకాశ ఆకాశగమనం వచ్చింది. అన్ని లోకాలు తిరగగలిగే శక్తివంతుడయ్యాడు. సిద్ధ, చార, గంధర్వ గణాలు గాలవుని అపూర్వ శక్తి సామర్థ్యాలు చూసి ఆశ్చర్యపోయాయి.
సర్వశక్తివంతుడైన గాలవుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, మహానుభావ, నిరంతరం మీ పాద పద్మాల మీద భక్తి కలిగి ఉండే వరం ఇవ్వండి అని కోరాడు. గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు శ్రద్ధతో భక్తితో జపించమని, దానిని విసర్జిస్తే చాలా కష్టాలు మీద పడతాయని హెచ్చరించారు. గురువును విడలేక విడి అక్కడి నుండి తన ప్రాంతానికి బయలుదేరాడు గాలవుడు. ఈ విధంగా రామదూత మహత్యం, అలాగే హనుమన్ మంత్రాన్ని జపించిన వాడు ఎప్పుడూ కూడా హనుమ సాయుధ్యాన్ని పొందుతాడు. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.